ఈ నైన్టీన్ ఎయిటీ టూ బ్యాచ్ అనేది మొట్టమొదటిగా గతంలో మేము ఏదైతే పదవ తరగతి నైన్టీన్ ఎయిటీ టూలో చదువుకున్నామో ఆ బ్యాచ్ కలవాలని చెప్పి ఒక ప్రధాన ఆశయం మా చిన్న చిన్నారావు గారు ఒక స్పోర్టివ్గా తీసుకొని మన అందరికి కూడా ఏ విధంగా కలపాలని చెప్పి అందరి దగ్గర ఫోన్ నెంబర్ తీసుకొని పది మందితో స్టార్ట్ చేసి నూట యాభై మంది రెండు వందల మంది సభ్యులు ఏదైతే ఆ రోజు పదో తరగతి చదువుకున్నామో ఆ ఆ సభ్యులందరినీ కలవడానికి ఆయన ప్రధానంగా పనిచేశారు. బందర్ హరిప్రసాద్ అయితే వీళ్ళందరూ కూడా. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమం దా దాదాపు ఈ ఆత్మీయ కలయిక అనేది నాలుగు సార్లు నాలుగోసారి ఈ కార్యక్రమం ఈరోజు హరీష్ స్కూల్లో మన హరీష్ గారి ఆ, ఆతిథ్యం ఇచ్చి వాళ్ళ యొక్క ఏదైతే ఈరోజు కొత్తగా ఈ స్థాపన చేశారో దీన్ని ఈ కళాశాలలో ఆడిటోరియంలో ఈ ఈ- ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కాబట్టి ఈ సమావేశం అనేది నిజంగా చాలా ప్రాధాన్యత కూడుకున్న సమావేశం. ఎందుకంటే ఆనాడు నైన్టీన్ ఎయిటీ టూలో ఎక్కడెక్కడో ఉన్న ఈ రోజు నలభై ఒక్క సంవత్సరాల తర్వాత మేమందరూ కూడా క- ఒక కలయిక కలిసి మా యొక్క సుఖ సంతోషాలు, కష్టాలు, బాధలు అన్ని చెప్పుకునే ఒక మహోన్నతమైన కార్యక్రమం తీసుకొచ్చిన మా మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఏదైతే కార్యక్రమం తీసుకున్నారో ఆయన దాంతో పాటు మానవ సేవ మాధవ సేవ అని చెప్పి ఆయన ఒక ప్రధాన ఆశయంతో మానవ సేవ మాధవ సేవ అనే ఒక కార్యక్రమం ద్వారా మనకు మా యొక్క టెన్త్ క్లాస్ బ్యాచ్ లో ఎవరికైనా ఇబ్బందులు వస్తే, కష్టాలు వస్తే వారికి అండగా నిలవాలని చెప్పి ఒక ప్రధాన ఆశయంతో మా సభ్యుల దగ్గరే దాదాపు తోచినంత ఎవరైతే ఐదు వందలు ఇచ్చినా, వెయ్యి ఇచ్చినా, ఐదు వేలు ఇచ్చినా, పదివేలు ఇచ్చినా తీసుకొని మా యొక్క నైన్టీన్ ఎయిటీ టూ బ్యాచ్ లో ఎవరైతే ఎవరికైనా అకస్మాత్తుగా ఏదైనా ఇబ్బంది తలెత్తే వారికి అండగా ఉండేదానికి ఒక డబ్బు కూడగట్టుకొని ఈ కార్యక్రమం చేస్తూ మా బ్యాచ్కి కాకోకుండా ఎవరైనా నిరుపేదలకు అత్యవసరంగా ఏదైనా సహాయం కావాలన్నా కూడా చేసే కార్యక్రమం చేశాం. అదేవిధంగా ఏదైతే మన జూనియర్ కాలేజ్ గ్రౌండ్స్ లో సీనియర్ సిటిజన్ వాకింగ్ చేసిన తర్వాత కూర్చోవాలంటే కొంచెం ఇబ్బంది పడే పరిస్థితులు చూసిన తర్వాత మా సోదరులందరూ కూడా నైన్టీన్ ఎయిటీ టూ బ్యాచ్ ద్వారా దాదాపు ఐదు బెంచీలు మనం అక్కడ వేసి వాకింగ్ అయిన తర్వాత సీనియర్ సిటిజన్స్ ఆడ కూర్చునే విధంగా ఐదు బెంచ్లు ప్రారంభోత్సవం చేసి పెట్టాం.
సౌండ్ కమ్ होगा ना that man.
కాబట్టి ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా మా చిన్నారావు గారు, ప్రసాద్ గారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరి సహాయం తీసుకొని ముందరికి వెళ్తున్నారు. కాబట్టి చిన్నారావు గారికి మనం చేసిన కార్యక్రమాల గురించి వివరించమని కోరుతున్నాను.
సార్ చెప్పండి sir.
Nineteen eighty one eighty టూలో టెన్త్ క్లాస్ నందు చదివినటువంటి మా బ్యాచ్ రెండు వేల పదిహేడులో మొట్టమొదట అపూర్వ కలయిక అనేది ఏర్పాటు చేశాము. ఆ తర్వాత ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి కలవాలని చెప్పి ఒక కాన్సెప్ట్ పెట్టుకొని
మైక్ ఆఫ్ చేయమనప్పా, మైక్ ఆఫ్ చేయండి.
దానిలో భాగంగా ఈసారి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో నాలుగవ ఆత్మీయ కలయిక ఏర్పాటు చేసినాము. అయితే గడిచిన ఈ ఆరు సంవత్సరాల్లో కూడా ముఖ్యంగా మిత్రులకు సంబంధించినటువంటి వారి ఆరోగ్యానికి సంబంధించింది అయితేనేమి, ఇతర వారి పిల్లల యొక్క చదువుకు సంబంధించిననేమి, ఏదైనా ఆర్థిక సహాయం చేయాలన్నప్పుడు వెంటనే స్పందించి ఆ మిత్రులందరూ బాగా తోడ్పడి ఈ విధంగా సహాయ సహకారాలు అందించుకుంటూ ఈ బ్యాచ్కి, ముఖ్యంగా ఎయిటీ టూ బ్యాచ్కి ఒక ప్రధానమైనటువంటి పేరు తేవడం అనేది జరిగింది. దీనికి తోడ్పడుతున్నటువంటి ఎయిటీ టూ బ్యాచ్ మిత్రులందరికీ మనస్పూర్వక ధన్యవాదాలు. అదే భవిష్యత్తులో కూడా దాదాపు అందరూ అరవై సంవత్సరాల దగ్గర దగ్గర వస్తున్నారు. వారి బాధ్యతలతోనేమి, వారి ఆరోగ్య పరిస్థితుల్లోనైతేనేమి వారికి ఎల్లప్పుడూ మేము అండగా ఉంటామని చెప్పి మిత్రులందరూ తోడ్పడుతున్నారు. కాబట్టి ఈ విధంగా చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాల్లో అనేక కార్యక్రమాలు చేసినాము. మిత్రులకు ఆసుపత్రిలో చేర్పించినప్పుడు వారికి ఆర్థిక సహాయం ప్రత్యేకంగా.
అందరికీ నమస్కారం. ఈరోజు మనము ఈ నాలుగవ ఆత్మీయ కలయిక జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఇంతకుముందు మనం రెండు వేల పదిహేడు నుంచి తర్వాత రెండు వేల ఇరవై రెండు, ఈరోజు ఇరవై నాలుగు, ఇది నాలుగవ ఆత్మీయ కలయిక. ఈ ఆత్మీయ కలయిక సక్సెస్ చేసినందుకు మిత్రులందరికీ పేరు పేరుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇక ముందు కూడా మనము ఇలాంటి మీటింగ్లు ఇంకా చాలా జరుపుకోవాలని, ఇలాగే అందరం కలుసుకొని కష్ట సుఖాలు పాలు పంచుకొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరుతున్నాను. నమస్కారం.
Eighty two batch S S C eighty two batch మిత్రులందరికీ నమస్కారాలు. మిత్రులందరికీ కూడా సలాం అలైకుం, నమస్కారాలు. మిత్రులారా, మా యొక్క జర్నీ రెండు వేల పదిహేడు నుంచి మేము స్టార్ట్ చేశాము. ఇది ఇప్పటి వరకు నాలుగు సార్లు ఆత్మీయ కలయిక చేసుకున్నాము. ఈ యొక్క బ్యాచ్ పెట్టడానికి కూడా కొన్ని ముఖ్య ఉద్దేశాలు ఉన్నాయి. అవి ఏమి ఏంటనే, మేము మా మిత్రులందరికీ మా చేతనైనటువంటి సహాయం ఒకరికొకరు అందించాలనే ఉద్దేశంతో సంవత్సరానికి ఒకసారి అందరూ ఎక్కడున్నా కూడా ఇక్కడ వచ్చి అందరూ కూడా కలవాలని చెప్పేసి ఉద్దేశంతో ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఇక నెక్స్ట్ రాబోయే కాలానికి కూడా నెక్స్ట్ సమావేశం ఐదో యొక్క కలిగి కూడా చేస్తాము. అందులో మన మిత్రుల్లో సుమారు నూట ఎనభై ఐదు మిత్రులు ఫోన్ నెంబర్లు ఉన్నాయి. వాళ్ళు ఎప్పుడు ఏ విషయమై కూడా ఏ కష్టం వచ్చినా కూడా మాకు ఫోన్ చేస్తానే వెంటనే మేము వచ్చేసి వాళ్ళు పోయి ఆదుకోవడం జరుగుతుంది. మాకు అన్ని విధాలా వచ్చేసి సహాయ సహాయ సహకారాలు, ఆర్థిక సహకారాలు అందిస్తున్నటువంటి మిత్రులు చాలా మంది ఉన్నారు. పేరు పేరుగా చెప్పుకుంటే, ఆ విధంగా చెప్పుకుంటే మన మిత్రుడు అత్తార్ చాంద్ బాషా గారు ముందుంటారు. దాని తర్వాత మన తాతా శ్రీనివాసులు గారు, మన చిన్నారావు గారు, ప్రసాద్, అలాగే మేమందరం కూడా ఏ విషయం కూడా ఎయిటీ టూ బ్యాచ్ మిత్రులు వాళ్ళ ఫ్యామిలీకి కానీ, వాళ్ళ బిడ్డలకు కానీ, వాళ్ళకి కానీ, ఆర్థికంగా కానీ ఏ రకమైనటువంటి సహాయం ఉన్నా కూడా మాకు వాళ్ళు కలుస్తానే ఫోన్ చేసిన ఇమీడియట్గా మేము సహాయ సహకారాలు అందిస్తున్నాము. ఆ ఉద్దేశంతోనే ఈ నాలుగవ ఆత్మీయ కలయిక ఏర్పాటు చేసుకున్నాము. ఇలాగే వచ్చేసి మున్ముందు కూడా అనేకమైనటువంటి కార్యక్రమాలు చేయాలనే ఉద్దేశంతోనే ఈ రోజు కూడా ఇక్కడ పెట్టాము. అందరిని పిలిచాము, ఆత్మీయంగా కలుస్తున్నాము. మిత్రులారా, ఇక్కడికి వచ్చి అందరూ అన్ని రకాల సహాయ సహకారాలు అందించారు. వారు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మిత్రులారా, మీకు ఎప్పుడు ఏ కష్టం వచ్చినా కూడా మమ్మల్ని కలసాలని, మేము కూడా మీ యొక్క కుటుంబ సభ్యుల్లో ఒకరని చెప్పేసి మీరు మమ్మల్ని కలవరించిన వెంటనే మిమ్మల్ని వచ్చేసి కలిసి మా చేతనైనటువంటి సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి, మానవ జన్మ ఎత్తినందుకు, ఎయిటీ టూ బ్యాచ్ ఏర్పాటు చేసుకున్నందుకు ఒకరిని ఒకరు సహాయం చేసుకోకపోతే ఈ జీవితమే వ్యర్థమవుతుంది. కాబట్టి జీవితాన్ని సార్థకం చేసుకోవడం కోసము మనం అందరూ కూడా ఒకరిని ఒకరు సహాయ సహకారాలు అందించడం కోసం ఈ ఎయిటీ టూ బ్యాచ్ను ఏర్పాటు చేశాము, ఆత్మీయ కలయికను ఏర్పాటు చేశాం. ఇలాంటి కార్యక్రమాలు అనేక చేస్తూనే ఉంటాం. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన మా మిత్రులందరికీ ధన్యవాదాలు.